స్కాలప్ స్కేల్తో వెనకాల పార్ట్లో అంటే మనకు బ్యాక్ పార్ట్లో కట్ వర్క్ వచ్చేలాగా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా దీన్ని ఎట్లా అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకోవాలి. తర్వాత మనం హ్యాండ్స్ కూడా కట్ వర్క్ పెట్టేటప్పుడు ఈ స్కాలప్ స్కేల్తో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని మనం ఎట్లా డ్రా చేసుకోవాలి, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కట్ వర్క్ అంచులు ఏవైతే ఉంటాయో కర్వ్ షేప్స్ అవన్నీ కొంచెం ఇట్లా లేచినట్టుగా కనిపిస్తాయండి. ఖచ్చితంగా బ్యాక్ పార్ట్లో అట్లాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. సో అట్లాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఎగ్జాక్ట్గా ఉన్న లెంత్ పెట్టాలి అంటే ఎట్లా, ఒకవేళ హ్యాండ్ ఈ కట్ వర్క్ లెంత్ తగ్గించాలి అంటే ఎట్లా తగ్గించాలి అనేది నేను బ్యాక్ పార్ట్ వరకు అయితే చూపిస్తాను. సో మనకి క్లాత్ ఖరాబ్ కాదు, అంటే క్లాత్ డ్యామేజ్ కాదు, లైనింగ్ డ్యామేజ్ కాదు. ప్లస్ ఇక్కడ ఏదైతే షేప్ ఉందో షేప్ అన్ని కార్నర్స్ కూడా పర్ఫెక్ట్ వచ్చేసాయి ఇట్లా అనుకోవడం వల్ల. తర్వాత ఒకసారి దీనిపై నుంచి ఫస్ట్ ఇప్పుడు నార్మల్గా మనం హ్యాండ్ పార్ట్కి కట్ వర్క్ పెడతాం, వెనకాల నెక్ ఫ్రంట్ నెక్ కూడా కట్ వర్క్ షేప్ ఇస్తాం కదా. ఫస్ట్ హ్యాండ్స్కి పెట్టేటప్పుడు ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలని చూద్దాం. కింద వైపున హెచ్చు తగ్గు లేకుండా ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటాం ఈ విధంగా క్లాత్ ఫోల్డింగ్ చేసేసుకొని. జస్ట్ నేను డ్రా చేసి చూపిస్తున్నాను, మీరు హ్యాండ్స్కి పర్ఫెక్ట్గా డ్రా చేసుకోండి. హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నార్మల్గా అయితే ఇటువైపున ఒక రెండు ఇంచుల ఖర్చు, అటువైపున ఒక రెండు ఇంచుల ఖర్చు వదిలిపెట్టేసి ఇప్పుడు ఈ స్కేల్ ఎట్లుందట్లా ఇదిగోండి ఇలా ఎగ్జాక్ట్గా డ్రా చేసుకున్నాము అంటే మనకు కట్ వర్క్ షేప్ వచ్చేసి మనకు ఒకటి పెద్దగా వస్తుందేమో ఒకటి చిన్నగా వస్తుందేమో అనే కన్ఫ్యూజన్ లేకుండా అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా ఈ కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది. ఈ చివరిని వచ్చేసి మనకి ఇలా ఇదిగోండి ఇట్లా పెట్టేస్తాం. నార్మల్గా హ్యాండ్ కర్వ్ షేప్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది మనకు నార్మల్గా. సో హ్యాండ్ వరకు కట్ వర్క్ ఈ దీంట్లో ఎట్లాంటి చేంజెస్ చేయకుండా ఇంత పెద్ద వచ్చేలా కూడా మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ కట్ వర్క్ షేప్ అనేది పెద్దగా అయిపోతాయి కదా, ఇదే షేప్ కొంచెం చిన్న సైజ్ వచ్చేలాగా ఎట్లా డ్రా చేసుకోవాలి అనేది మళ్ళీ ఒకసారి ఇక్కడ డ్రా చేసి చూపిస్తాను మీకు. ఇట్లా పెట్టుకున్నప్పుడు నార్మల్గా దీని సైజు తగ్గించాలి అంటే ఫస్ట్ దీనికంటే పై వైపున అంటే హెచ్చు తగ్గు లేకుండా ఏదైతే లైన్ డ్రా చేసుకుంటామో దీనిపైన హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇంకొక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ స్కేల్ని ఎగ్జాక్ట్ ఇదిగోండి ఈ విధంగా, అంటే ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు మధ్యలో పార్ట్ ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ కరెక్ట్ స్కేల్ వచ్చేలాగా పెట్టేసుకొని ఈ కింద లైన్ టచ్ అయ్యేలాగా ఇదిగోండి ఈ కింద ఎడ్జ్ లైన్ టచ్ అయ్యేలాగా ఈ స్కేల్ని పెట్టేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ లైన్ ఏదైతే ఉందో ఈ లైన్ కంటే ఒక పావించు పైకి వచ్చేలాగా ఇదిగోండి ఇట్లా ఎగ్జాక్ట్గా ఒక పావించు పైకి వచ్చేలాగా ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత మన కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా అంతే, ఈ స్కేల్ ఎడ్జ్ వచ్చేసి కింద లైన్కి టచ్ అవ్వాలి. ఇప్పుడు ఈ సైడ్ వైపున ఈ లైన్ కూడా పై వైపున పావించు వచ్చేలాగా టచ్ అవుతూ ఇటువైపున కూడా ఇదిగోండి ఈ విధంగా ఒక పావించు పై వైపునకి తీసేసుకోవాలి. సో ఇట్లా మనకి హ్యాండ్ ఈ కట్ వర్క్ లెంత్ అనేది తగ్గించాలి అన్నప్పుడు ఇలా చిన్న అడ్జస్ట్మెంట్ చేసేసుకొని మనం తగ్గించుకోవచ్చు. అయితే ఇది కుట్టేటప్పుడు మాత్రం కరెక్ట్ ఈ కార్నర్ షేప్ వరకు వచ్చేలా కుట్టేసాం. తిరిగేసినప్పుడు కూడా ఈ షేప్స్ అన్ని కూడా ఏ సైజ్ అయితే మనం కట్ చేసినామో అదే సైజుకి మనకు సెట్ అయిపోతాయి. ఓకేనా? కింద లైన్కి స్కేల్ అనేది ఎడ్జ్ టచ్ అవ్వాలి, పైన ఒక పావించ్ వచ్చేలా ఇదిగోండి ఇక్కడ వరకు తీసుకోవాలి. ఈ లైన్ కంటే కూడా ఒక పావించు పైకి వచ్చేలాగా తీసేసుకోవాలి. ఇట్లా మనకి హ్యాండ్ పార్ట్కి ఒకవేళ లెంత్ స్కేల్లో ఉన్నంత పెట్టాలి అనుకుంటే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఒకవేళ లెంత్ తగ్గించాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా కొంచెం అంటే ఒక హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసుకొని ఈ లైన్ బేస్ చేసుకుంటూ మనకి కట్ వర్క్ సైజుని అనేది తగ్గించుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు డబల్ లేయర్ వచ్చేలా కూడా మీరు ఇక్కడ హ్యాండ్కి కట్ వర్క్ తీసుకోవచ్చు. మన ఛానల్లో వీడియో ఉంది చూడండి ఒకసారి. సో ఇట్లా మనకి హ్యాండ్స్ వర్క్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం కదా. అయితే నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా యూ నెక్ ఉంటుంది, బ్యాక్ పార్ట్లో వచ్చేసి యూ నెక్ ఉంటుంది. ఒకవేళ లేదు అంటే ఇట్లా స్ట్రైట్గా తీసుకొని ఈ సైడ్ వైపున మొత్తం ఇట్లా కట్ వర్క్ వచ్చేలాగా పెట్టేసుకొని ఇక్కడ చిన్న క్లాత్ అటాచ్ చేసుకోవచ్చు. అట్లా కూడా మనకు హ్యాండ్కి అంటే మనకు నచ్చినట్టుగానండి. మొత్తానికి ఏంటంటే కట్ వర్క్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం ఈ స్కాలప్ స్కేల్ని ఎట్లా వాడాలి అనేది చెప్తున్నా. సో దీన్ని బట్టి మీరు వెనకాల రౌండ్ నెక్ పెట్టుకుంటారా, పలక మేడ పెట్టుకుంటారా, ఏ నెక్ పెడతారా అనేది మీ చాయిస్. కానీ ఈ షేప్స్ అన్ని కూడా ఇందాక హ్యాండ్ చూపించినట్టుగా ఎగ్జాక్ట్గా ఉన్న లెంత్ పెట్టాలి అంటే ఎట్లా, ఒకవేళ హ్యాండ్ ఈ కట్ వర్క్ లెంత్ తగ్గించాలి అంటే ఎట్లా తగ్గించాలి అనేది నేను బ్యాక్ పార్ట్ వరకు అయితే చూపిస్తాను. సో మీకు నచ్చిన షేప్ అనేది పెట్టేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు నార్మల్గా బ్యాక్ పార్ట్ వరకు వచ్చేసరికి మీరు ఏం చేస్తారు, బ్యాక్ పార్ట్లో నడుము loose, chest loose, neck, shoulder, చంక డౌన్, వెనకాల నెక్ డీప్, బ్రాడ్నెస్ ఇదంతా కూడా మార్కింగ్ అనేది చేసేసుకుంటారు కదా. ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదే కట్ వర్క్ షేప్ అనేది మీరు వెనకాల నెక్ పెట్టిరు అనుకోండి, ఏమవుతుందంటే మ్యాక్సిమం ఈ కట్ వర్క్ షేప్స్ అనేది పెద్దగా అయిపోవడం వల్ల blouse మొత్తం అంటే బాడీ పైనకి వెళ్ళేసరికి ఈ కట్ వర్క్ అంచులు ఏవైతే ఉంటాయో కర్వ్ షేప్స్ అవన్నీ కొంచెం ఇట్లా లేచినట్టుగా కనిపిస్తాయండి. ఖచ్చితంగా బ్యాక్ పార్ట్లో అట్లాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. సో అట్లాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కట్ వర్క్ షేప్ అనేది మనకి ఇంత పెద్దగా పెట్టకుండా ఖచ్చితంగా కొంచెం తగ్గించి పెట్టేసుకుంటే అట్లా లేచినట్టుగా రాదు. సో మనకి బక్రం క్యాన్వాస్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుందండి. క్యాన్వాస్ పేపర్ వచ్చేసి మీకు ఐరన్ అయినా తీసుకోండి, లేదు అంటే నార్మల్ అయినా సరే తీసేసుకోండి. కాకపోతే క్యాన్వాస్ పేపర్ అనేది మంచిది తీసుకోండి. క్యాన్వాస్ పేపర్ యూజ్ చేస్తేనే ఆ కట్ వర్క్ షేప్స్ అన్ని లేచినట్టుగా లేకుండా కరెక్ట్గా ఉంటాయి. ఇంకోటి ఈ లెంత్ కూడా మరీ ఎక్కువ అయితే కూడా ఆ కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా లేచినట్టుగా వస్తాయి. ఓకేనా, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మరి తగ్గించాలి అంటే ఎట్లా తగ్గించాలని నేను చూపిస్తాను. ఇప్పుడు నార్మల్గా నెక్ వెడుతూ ఎంతైతే మీరు మార్కింగ్ చేసుకుంటారో అదే నెక్ పెడుతూ మార్కింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత నెక్ డీప్ కూడా అంతే, ఎంతైతే డీప్ పెడతారో ఇదే డీపు. తర్వాత ఈ round shape as it ఈస్గా పెట్టేసుకోండి, దీంట్లో ఎట్లాంటి చేంజెస్ లేవు. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఇది స్కేల్ పెట్టేటప్పుడు ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఇట్లా పెట్టి ఇట్లా డ్రా చేస్తారు. సో దీనివల్ల ఏమవుతుందంటే blouse భుజాలు జారిపోతుందండి.
ఒకవేళ మీకు అట్లా కొంచెం ఈ కట్ వర్క్ బ్రాడ్ ఎక్కువ కావాలి అంటే నెక్ పెడితే రెగ్యులర్గా తీసుకునే దానికంటే ఒక పావించు నెక్ పెడితే ఎక్కువ తీసుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఈ స్కేల్ పెట్టేటప్పుడు మాత్రం ఇట్లా పెట్టి మీరు డ్రా చేసారంటే ఖచ్చితంగా భుజాలు జారిపోతే అది చూసుకోండి. ఇప్పుడు నేను నార్మల్గా రెండున్నర నెక్కుకు పెట్టిన, అంటే మనం నార్మల్గా రెండున్నర నెక్కుకు పెడతాం, మూడు ఇంచులు షోల్డర్ పెడతాం కదా, ఇదే విధంగా పెట్టేసిన. ఇప్పుడు మనం కట్ వర్క్ స్కేల్ పెట్టే కంటే ముందే ఇప్పుడు ఏదైతే నెక్ పెడుతుందో ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా డ్రా చేసుకోండి. ఎగ్జాక్ట్గా మనకు ఏదైతే ఉంటుందో ఈ డబ్బా షేపు, అదే డబ్బా షేపు ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ డ్రా చేసుకొని ఇప్పుడు ఈ రౌండ్ షేప్ కూడా ఏదైతే తీసారో హాఫ్ ఇంచ్తో అదే రౌండ్ షేప్ ఇదిగోండి ఇక్కడ కూడా డ్రా చేసుకోండి ఇట్లా. సో మనకేమైంది, ఉన్న దానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లా ఎక్కువ వచ్చింది కదా. ఫర్ సపోజ్ చూపిస్తున్నా, మీరు ఎగ్జాక్ట్గా చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా తీసుకోండి. ఇప్పుడు ఈ కట్ వర్క్ షేప్ పైనుంచి కాకుండా కింద నుంచి పైకి డ్రా చేసుకోవాలి, అప్పుడు ఈ కార్నర్ దగ్గర కరెక్ట్గా వస్తుంది. అది ఎట్లా అనేది చెప్తాను. ఇప్పుడు ఈ స్కేల్ని తీసుకొని కట్ వర్క్ షేప్స్లో ఏదో ఒక షేప్ని తీసుకోండి. ఇప్పుడు ఈ షేప్ రౌండ్ షేప్ ఏదైతే ఉందో దీన్ని మధ్యలో ఈక్వల్గా కరెక్ట్గా ఇట్లా వచ్చేలాగా పెట్టండి. బ్యాక్ పార్ట్ ఇప్పుడు మడత ఉంది కదా బ్లాక్ కలర్ ఇక్కడ క్లాత్, ఇది ఈ కట్ వర్క్ షేప్కి కరెక్ట్ మధ్యలో ఉండాలి. ఈ విధంగా ఇట్లా పెట్టేటప్పుడు ఈ ఒరిజినల్ లైన్ కంటే ఒక పావు ఇంచు పైకి వచ్చేలాగా స్కేల్ని ఇట్లా జరపండి. అర్థమవుతుంది కదా మీకు? ఉన్న లైన్ కంటే కూడా ఒక పావించు స్కేల్ పైకి వచ్చేలాగా జరిపి ఏదైతే హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసారో ఈ లైన్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకోవాలి ఇట్లా. నెక్స్ట్ ఇంకోటి కూడా అంతే, ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోవాలి మనం కరెక్ట్గా. ఇదిగోండి ఇప్పుడు ఈ ఈ షేప్ మార్కింగ్ ఏదైతే ఉందో దీనికంటే పావించు పైకి ఇట్లా వచ్చేలాగా పెట్టి ఇప్పుడు ఎడ్జ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా ఈ ఈ లైన్కి టచ్ అయ్యేలాగా పెట్టుకుంటూ ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో హాఫ్ ఇంచ్ వరకు ఇదిగోండి ఇట్లా డ్రా చేసుకోవాలి ఇట్లా. నెక్స్ట్ అంతే మళ్ళీ ఇటువైపున వచ్చేలాగా పెడతాం. ఇక్కడ కూడా అంతే ఒక పావించు లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎడ్జ్ అనేది స్కేల్కి టచ్ అవ్వాలి. సో ఎడ్జ్ స్కేల్కి టచ్ అవుతుంది ఇక్కడ లైన్కి, తర్వాత ఈ పావించు కూడా టచ్ అవుతుంది. ఇట్లా టచ్ అయ్యేలాగా పెట్టేసుకొని ఇదిగోండి ఇట్లా కొంచెం జరిపేసుకొని ఇట్లా కట్ వర్క్ షేప్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాం తగ్గించాలి అన్నప్పుడు. సేమ్ అంతే మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇదిగోండి ఇట్లా పెట్టేసుకుంటాం ఒక పావించు లోపలికి ఇదిగోండి ఇట్లా వచ్చేలాగా పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకుంటాం. అన్నీ కూడా అంతే ఒక పావించు అంతా లోపలికి రావాలి. హాఫ్ ఇంచ్ లైన్ ఏదైతే ఉందో ఈ లైన్ని బేస్ చేసుకొని కట్ వర్క్ అనేది ఇచ్చేస్తాం. ఇట్లా చేయడం వల్ల మీకు blouse మొత్తం కుట్టిన తర్వాత భుజాలు జారవు, అట్లాగని చెప్పి కట్ వర్క్ షేప్ అంతా కూడా టైట్ పట్టినట్టుగా రాదు మీకు. కరెక్ట్ షేప్స్ అన్ని కూడా నీట్గా వచ్చేస్తాయి, ఇంకా లేచినట్టుగా అట్లా రాకుండా పర్ఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చి మనం రెగ్యులర్గా అయితే ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు ఒకటి లైన్ డ్రా చేసుకొని ఇక్కడ జస్ట్ ఇదిగోండి షేప్ అనేది దీని లోపలికి ఇచ్చేసుకోండి ఇట్లా.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది మనకు పావించ్ అనేది ఇట్లా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మనకు షోల్డర్ జాయింట్ అనేది అవుతుంది. మనకి ఇక్కడ నెక్ దగ్గర లైట్ ఒక పావించు తగ్గిస్తాం కదా భుజాలు జారకుండా, ఇలా తగ్గించిన దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఉంటుంది. ఇట్లా వచ్చేలాగా పెట్టేసుకొని కట్ వర్క్ షేప్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాం. ఒకవేళ అమ్మకి ఇట్లా తగ్గించాల్సింది ఏమొద్దండి, ఇది ఉన్న దాని ప్రకారంగా పెట్టుకుంటామంటే మీరు నార్మల్గా ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఏదైతే హాఫ్ ఇంచ్ లైన్ డ్రా చేసినామో ఈ లైన్కి ఈక్వల్గా ఇదిగోండి ఈ విధంగా ఈ డబ్బా షేప్ అనేది పెట్టేసుకొని ముందు వైపునకు వచ్చేలాగా తీసేసుకోవచ్చు. దీనివల్ల blouse భుజాలు ఏం జారదు. ఇది ఇటువైపున జరిపి పెడితేనే భుజాలు జారుతాయి. ఒకవేళ భుజాలు జారకుండా ఇట్లా పెట్టాలనుకున్న కూడా పెట్టవచ్చు. కానీ కట్ వర్క్ షేప్ లెంత్ ఎక్కువ అవడం వల్ల ఇవన్నీ ఇట్లా లేచినట్టు లేచినట్టు అయితే పర్ఫెక్ట్గా వీపుకు కూర్చున్నట్టుగా రాదు. సో ఖచ్చితంగా కొద్దిగా ఈ విధంగా తగ్గించుకొని మనం మార్కింగ్ చేసుకోవచ్చు. అయితే ఇందాక చెప్పినట్టుగా ఈ blouse ఇట్లా లేవకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఒక బకరం క్యాన్వాస్ అనేది తీసుకోవాలి. ఈ బకరం క్యాన్వాస్ని మనం ఐరన్ మోడల్ అయినా తీసుకోండి, నార్మల్ అయినా తీసుకోండి. దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇట్లా పెట్టేసుకొని మనం నెక్ డీపు ఈ షేప్ అంతా కూడా ఎట్లయితే మార్కింగ్ చేసినామో అదే మార్కింగ్ ఇదిగోండి ఈ కట్ వర్క్ షేప్ ఇట్లా కరెక్ట్గా ఫోల్డింగ్కి ఈక్వల్ వచ్చేలాగా పెట్టి దీనిపైన కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా డ్రా చేసిన తర్వాత ఈ ఎడ్జ్ వైపున ఒక వన్ ఇంచ్ అంత ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఈ పీస్ని కట్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను డైరెక్ట్ దీనిపైనే చూపించవచ్చు, కాకపోతే మీకు లైనింగ్ పైన ఏంటంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి నేను లైనింగ్ పైన డ్రా చేసి చూపించిన. సో మీకు ఏంటంటే ఫస్ట్ క్యాన్వాస్ పైననే ఈ విధంగా డ్రాఫ్టింగ్ అనేది చేసుకోండి. మీకు దీనిపైన ఐరన్ ఐరన్ చేసేసుకొని కుట్టేస్తే తొందరగా పని అయిపోతుంది. ఇప్పుడు ఇటువైపున ఏ విధంగా అయితే డ్రా చేసినామో అదే షేప్ని ఇటువైపున కూడా డ్రా చేసుకోవాలి. మనకు పెన్నుతో డ్రా చేసినాం కాబట్టి అచ్చులు పడతాయి. ఇదే అచ్చుల పైన మళ్ళీ డ్రా చేసుకోవచ్చు. ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకున్నాం, ఇక్కడ వరకు కట్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి ఐరన్ చేస్తాను. మనం కట్ చేసుకున్న ఈ పేపర్ని ఎగ్జాక్ట్గా ఇట్లా మధ్యలో వచ్చేలాగా పెట్టేసుకోండి. మీరు కావాలంటే మధ్యలో ఇట్లా లైన్ కూడా డ్రా చేసుకోండి ఈక్వల్గా ఉండేలాగా ఇట్లా పెట్టేసి ఇప్పుడు దీనిపై నుంచి నీట్గా ఐరన్ చేసేసుకుందాం. ఐరన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఇది అంటుకుపోతుంది. ఒక న్యూస్ పేపర్ లాంటిది పెట్టేసుకొని ఐరన్ చేసుకోండి. ఇలా నీట్గా అంటించేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి మనకు ఒరిజినల్ పైన పెట్టి కుట్టేటప్పుడు ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ వచ్చేసి పై వైపునకు ఉండాలి, రాంగ్ సైడ్ వచ్చేసి కింద వైపునకు ఉండాలి. ఇట్లా వచ్చేలాగా పెట్టి ఇప్పుడు మనకి ఈ లైనింగ్ పీస్ ఏమో అంటించిన ఈ క్యాన్వాస్ పీస్ ఉంది కదా, ఇది పైకి కనిపించేలాగా పెట్టేసుకోండి. అయితే మీకు ఒకవేళ కదులుతుందేమో క్లాత్ అనుకుంటే ఇట్లా గుండు పిన్నులు పెట్టుకోండి. లేదు అంటే కరెక్ట్గా ఈ మధ్యలో నుంచి ఇదిగోండి ఇట్లా కరెక్ట్గా ఈ రెండు కలిపి ఒక కుట్టు వేసేసుకున్నా కూడా మీకు ఈ పీసులు కదలకుండా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వరకు కుట్టు అనేది వేసేసుకుంటే మీకు ఈ పీసులు అనేది కదలకుండా ఉంటుంది. ఇంకా సైడ్స్న మాత్రం మీకు వీలైతే గుండు పిన్నులు అయితే అట్లనే ఉంచేసుకోండి, కుట్టేంతసేపు మీకు కదలకుండా ఉంటాయి. ఇప్పుడు మనకు కుట్టడం స్టార్ట్ చేద్దాం. ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలంటే కరెక్ట్గా ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటాం. ఇదిగోండి ఇలా ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు మనకి ఇక్కడ వరకు వదిలిపెట్టి ఇక్కడ ఏం చేయాలంటే ఏదైతే మార్కింగ్ చేసినామో ఈ మార్కింగ్ పై నుంచే కుట్టు అనేది వేసుకోవాలి.
ఇదిగోండి ఇట్లా. అయితే ఈ కట్ వర్క్ కుట్టే విధానాలు వేరు వేరుగా ఉంటాయండి. మనకు ఖర్చు వదులుతున్నామా లేదంటే ఖర్చు లేకుండా కుడుతున్నామా అనేది చూసుకోవాలి. ఇప్పుడు మీకు ఏంటంటే నేను ఖర్చు లేకుండా డైరెక్ట్ దీనిపైన వచ్చేలాగానే కుట్టి చూపిస్తున్నా. మనం రెగ్యులర్గా blouse కట్ చేసినప్పుడు ఒకవేళ కుట్టి తిరిగేయాలనుకోండి మెడపాటు, అట్లాంటప్పుడు ఎట్లయితే తిరిగేస్తామో అదే పద్ధతిలో చూపిస్తున్నాను మీకు. సో ఇట్లా కుట్టడం వల్ల ఏమవుతుందంటే blouse భుజాలు జారదు, అదేవిధంగా ఆ పట్టేసినట్టు ఉండడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అనమాట. అందుకోసం మీకు ఈజీ మెథడ్లో చూపిస్తున్నా. అయితే కట్ వర్క్ డిజైన్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, హ్యాండ్స్ అదేవిధంగా నెక్ పార్ట్ కూడా నేను చూపించిన. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఐరన్ చేసుకునే మోడల్ ఉంటే ఎట్లా తీసుకోవాలి, ఒకవేళ క్యాన్వాస్ తీసుకుంటే ఎట్లా తీసుకోవాలి, ఇంకా ఖర్చు వదిలేసి కుట్టే విధానం అవన్నీ కూడా మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. ఏది ఈజీ ఉంటే ఆ ప్రకారంగా చేసేసుకోండి. కాకపోతే మెయిన్ ప్రాబ్లం అందరికి ఒకటే, ఈ కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా ఈక్వల్గా రావు, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అట్లా వస్తూ ఉంటుంది కదా. అందుకోసం స్కాలప్ స్కేల్ అనేది మీకు కొంచెం అట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. అయితే స్కాలప్ స్కేల్కి ఆల్టర్నేట్గా మనకు ఒక ప్లాస్టిక్ది కానీ లేదంటే ఏదైనా మందపాటి పేపర్ను కూడా మనం రెడీ చేసుకోవచ్చు. ఇంకా అది కూడా కుదరదు అనుకునే వాళ్ళకి మాత్రం స్కాలప్ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి కొనిపెట్టుకున్నారంటే స్కాలప్ డిజైన్ ఎప్పుడు వచ్చినా కూడా జస్ట్ స్కేల్తో డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈజీగా కుట్ట అనేది వేసేసుకోవచ్చు. రెగ్యులర్గా బ్లౌజులు కుడితే ఏ విధంగా అయితే వస్తుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. స్కాలప్ డిజైన్ వచ్చేస్తుంది మనకు నెక్కు పార్ట్కి. అయితే దీనికి మనకు ఇందాక చెప్పినట్టుగా పైపింగ్ కూడా వేసుకోవచ్చు అండి. పైపింగ్ అనేది కుట్టి వేసుకోవచ్చు, లేదంటే కుట్టకంటే ముందే లోడింగ్ సిస్టమ్తో కూడా పైపింగ్ అనేది వేసుకోవచ్చు ఖర్చు కనిపించకుండా. మన ఛానల్లో రెండు వీడియోస్ ఉన్నాయి, ఆ రెండు కూడా మీకు వీడియో ఎండ్ అయిన తర్వాత ఇస్తాను. దానిపైన ట్యాప్ చేసి చూడండి, మీకు ఏ వీడియోలో డౌట్ ఉందో అది ఓపెన్ చేసి చూడండి. ఇంకా వీడియోని చూసిన తర్వాత అట్లానే వదిలిపెట్టకుండా రఫ్గా ఒక వేస్ట్ క్లాత్ పైన ఒక చిన్నగా ప్రాక్టీస్ చేయండి. అంటే ఒకసారి అటెంప్ట్ చేసి చూడండి. సో ఏంటంటే వీడియో చూసిన దానికంటే ప్రాక్టీస్ చేసిన దాంట్లో ఇంకొంచెం ఎక్కువ మీకు అనుభవం వస్తుంది. వేస్ట్ క్లాత్ పైనే కుట్టండి, మంచి క్లాత్ తీసుకోవాల్సిన కూడా పనులు కూడా లేదు. మీ blouse పైన కుట్టుకోండి ఒకటి. సో మీకు తెలుస్తుంది ఎక్కడెక్కడ ఏమేమి చేంజెస్ చేసుకోవాలి అని. సో కస్టమర్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సేమ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు స్కాలప్ డిజైన్ ఏదైతే మార్కింగ్ చేసినామో అదే మార్కింగ్ పైన ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఇదే మార్కింగ్ పైన ఏదైతే కుట్టు వేసినామో ఇదే కుట్టు పైన డబల్ స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనం దీన్ని తిరిగేస్తాం కదా, తిరిగేసినప్పుడు ఈ కార్నర్స్ అన్ని కరెక్ట్ రావాలి, కుట్లు అనేది విడిపోకుండా ఉండాలి. అందుకోసం ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ని కట్ చేయాలి. సో ఫస్ట్ ఏం చేస్తారంటే అంజాదాగా మధ్యలో ఉన్న కొంచెం పీస్ని అయితే కట్ చేయండి. ఇట్లా కట్ చేసిన తర్వాత ఆ కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఇది మధ్యలో పీస్ అయితే కట్ చేయండి. తర్వాత కరెక్ట్గా ఇక్కడి నుంచి పావు ఇంచు మాత్రమే ఖర్చు ఉండేలాగా ఈ స్కాలప్ డిజైన్ ఏదైతే పెట్టినామో కట్ వర్క్ డిజైన్ మొత్తం కూడా ఇదే డిజైన్ వచ్చేలాగా కట్ చేయండి. ఇట్లా ఎగ్జాక్ట్గా పావించు ఉండాలి.
తర్వాత ఈ పావించుకి మనం కట్స్ పెట్టుకుంటామండి. అయితే ఇది తిరిగేసే పద్ధతి అంటే మొత్తం లోడింగ్తో తిరిగేసి మనం పైనుంచి కుట్టు వేస్తాం, అంటే టాప్ స్టిచ్ వేస్తాము, లేదు అంటే వెయ్యం, కానీ ఖచ్చితంగా తిరిగేస్తాం కాబట్టి ఈ తిరిగేసినప్పుడు మీకు ఈ కట్ వర్క్ షేప్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఖర్చు మాత్రం ఎక్కువ పెట్టొద్దు, జస్ట్ పావించు మాత్రమే ఉంచాలి. మనకు కొంచెం ఎక్కువ పెట్టినా కూడా ఇబ్బందేనండి, మరీ తక్కువ పెట్టినా కూడా మళ్ళీ వేస్టే. ఏంటంటే మనం కట్ కట్స్ ఇచ్చినప్పుడు అవన్నీ కూడా దగ్గరకుంటే ఓపెన్ అయిపోతాయి. అందుకోసం మినిమం పావించి అయితే ఖచ్చితంగా ఉంచండి, అంతకంటే ఎక్కువ కూడా ఉంచొద్దు. ఇట్లా షేప్ ఎట్లుందట చుట్టూ కూడా కట్ చేసుకుందాం. ఇలా కరెక్ట్గా షేప్ ఎట్లుందట్లా ఒక పావించు మాత్రమే ఖర్చు ఉంచి ఎక్స్ట్రా పీస్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఖచ్చితంగా చిన్న చిన్న కట్స్ పెట్టాలి. కట్స్ పెట్టేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా దీనికి పెద్ద సీజర్ కాకుండా ఇట్లా మినీ సీజర్ తీసుకుంటే ఇవి షార్ప్గా ఉంటుంది కాబట్టి కార్నర్ దగ్గర కూడా కరెక్ట్గా వస్తుంది ఈ కట్ అనేది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ కుట్టు ఏదైతే వేసినామో కుట్టు దగ్గర వరకు ఈజీగా కట్స్ పెట్టొచ్చు. ఇట్లా దగ్గరకు వచ్చేలాగా కట్స్ అనేది పెట్టొచ్చు. ఇంకా ఈ కార్నర్ ఉంటుంది కదండి, కార్నర్ దగ్గర మాత్రం మనం పెద్ద సీజర్తో రాదు. ఇదిగో దీంతో ఎగ్జాక్ట్గా కుట్టు ఎక్కడ వరకు అయితే ఉందో కుట్టు దగ్గరకు వచ్చేలాగా మనం కట్స్ అనేది పెట్టొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మరి దగ్గరికి రావాలి, దారం దగ్గరికి రావాలి. అట్లాగని చెప్పి మళ్ళీ దారం కట్ అవ్వద్దు, దగ్గరకు వచ్చేలా పెట్టండి. దీన్ని తిరిగేసేటప్పుడు కూడా చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయి, చూపిస్తాను మీకు. ఇదిగోండి కట్స్ అన్ని కూడా చూస్తున్నారు కదా, పావించు జస్ట్ పావించు పావించు వచ్చేలాగా దగ్గర దగ్గర పెట్టండి. మనకి లో ఈ తిప్పినప్పుడు చాలా నీట్గా ఈ షేప్స్ అన్ని నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి ఓన్లీ ఇదిగోండి ఈ లైనింగ్ వరకు మాత్రమే ఇట్లా ఫింగర్తో కట్ వర్క్ షేప్స్ ఏవైతే ఉన్నాయో ఆ షేప్స్ నొక్కండి. ఏది లైనింగ్ పీస్ నొక్కాలి, ఎందుకంటే లైనింగ్ పీస్కి క్యాన్వాస్ సపోర్ట్ ఉంటుంది మనకు కాబట్టి పైకి లేచి రాకుండా ఉంటుంది. ఈ క్యాన్వాస్ సపోర్ట్ ఉన్నందుకు మనకు షేప్స్ కూడా కొంచెం నీట్గా వచ్చేస్తాయి. చాలామంది ఒరిజినల్ దాన్ని నొక్కుతారు, ఒరిజినల్ది నొక్కొద్దు. ఈ క్యాన్వాస్ అంటించిన లైనింగ్ పీస్నే నొక్కాలి. ఇట్లా ఇదిగోండి ఇట్లా నీట్గా వచ్చేలాగా వేసేసుకొని ఇప్పుడు ఒక్కొక్క పీస్కి నీట్గా కట్ వర్క్ షేప్స్ అన్ని నీట్గా అనుకోవాలి. దీనికోసం ఒక చిన్న ట్రిక్ చూపిస్తాను. అయితే ఇది రివర్స్ వచ్చేలాగా వేసేసుకోండి. ఇట్లా వేసేసుకొని ఇది వచ్చేసి మనకి ఓవర్లాక్ మిషన్కి దారం ఎక్కించడం కోసం ఇది ఒక పిన్ వస్తుందండి. ఇది మనకు మార్కెట్లో సపరేట్ కూడా దొరుకుతుంది. దీన్ని ఒకసారి స్క్రీ స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు టైలరింగ్ మెటీరియల్ షాప్లో ఒకసారి కనుక్కొని తీసుకోండి. దీనికి ఎడ్జెస్ అనేవి కొంచెం షార్ప్గా ఉంటాయి. ఒకసారి నేలపైన కింద ఇట్లా రుద్దండి, మనకి షార్ప్నెస్ అంతా కూడా పోతుంది. దీంతో ఏమవుతుందంటే కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా చాలా నీట్గా అనుకోవచ్చు. ఇక్కడ రో రౌండ్గా ఉంటుంది కొద్దిగా కాబట్టి. అయితే నేనేం చేసిన అంటే ఒక డబ్బడం ఉంటుంది కదండి, ఈ డబ్బడం కూడా అంతే ఎడ్జ్కి షార్ప్నెస్ ఉంటుంది. కొంచెం నేలపైన అట్లా రాసి ఇది గోల్గా వచ్చేలాగా రౌండ్గా వచ్చేలాగా చేసేసిన. సో మనకి దీంతో ఈజీగా చేసుకోవచ్చు. మన కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఓన్లీ ఇది ఒకటే కాదండి, మగ్గం blouse, ఎంబ్రాయిడింగ్ blouse ఏవైనా కూడా చాలా నీట్గా వస్తాయి దీంతోని. ఇదిగోండి ఇప్పుడు దీని లోపల ఈ విధంగా పెట్టేసుకొని ఈ రౌండ్ షేప్ని ఇదిగోండి ఇట్లా ఒకసారి రౌండ్ షేప్ని నీట్గా అనుకుంటే సరిపోతుంది.
ఇట్లా. సో మనకి క్లాత్ ఖరాబ్ కాదు, అంటే క్లాత్ డ్యామేజ్ కాదు, లైనింగ్ డ్యామేజ్ కాదు. ప్లస్ ఇక్కడ ఏదైతే షేప్ ఉందో షేప్ అన్ని కార్నర్స్ కూడా పర్ఫెక్ట్ వచ్చేసాయి ఇట్లా అనుకోవడం వల్ల. తర్వాత ఒకసారి దీనిపై నుంచి నీట్గా ఐరన్ చేసేసుకొని లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. ఇది మీరు హ్యాండ్ పార్ట్కి వేస్తున్నారా లేదంటే ఫ్రంట్ నెక్కి వేస్తున్నారా ఏ దానికి వేసినా ఇట్లా మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఫినిష్ ఇచ్చుకోవాలి మనం. ఇట్లా ఫినిషింగ్ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి. చూడండి ఒకసారి ఇట్లా అనడం వల్ల ఏమవుతుందంటే ఆ మూలలు మూలలు ఏమైనా ఉంటే కూడా అవి రౌండ్గా అయిపోతాయి. మనం ఇది చూసుకోకుండా మొత్తం కుట్టేసిన తర్వాత మూలల్లాగా వచ్చింది అనుకోండి, దాన్ని మళ్ళీ సరి చేయలేం. ఇప్పుడు అన్ని కట్ వర్క్ షేప్స్ అన్ని కూడా నీట్గా అన్నాం కదా, ఒకసారి దీన్ని నీట్గా ఐరన్ చేసి ఇప్పుడు ఈ లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసి ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ కట్ వర్క్ మొత్తం కూడా తిరిగేసిన తర్వాత ఇందాక చెప్పిన కదా, చిన్న డబ్బడం కానీ లేదు అంటే ఏదైనా పిన్ తీసుకొని షార్ప్ లేని పిన్ తీసుకొని ఇలా నీట్గా సర్వ్ చేసి ఐరన్ చేసేసుకోండి ఈ కట్ వర్క్ దగ్గర. సో స్కాలప్ డిజైన్స్ అంతా కూడా ఏ పీస్ కా పీసు నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అయితే ఈ లెంత్ ఎక్కువైంది అనుకోండి, కరెక్ట్గా ఈ ప్లేస్లో ఈ నడుము భాగం ఇక్కడ డీప్ ఏదైతే ఉంటుందో ఈ ప్లేస్లో ఎక్కినట్టుగా లేచినట్టుగా వచ్చేస్తాయి. సో నెక్ పార్ట్కు మాత్రం మీరు ఖచ్చితంగా కొంచెం లెంత్ అనేది తగ్గించుకోండి. ఇలా మనకి స్కాలప్ డిజైన్ అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వరకే మనకు shoulder joint half inch shoulder జాయింట్లోకి వెళ్ళిపోతుంది. అయితే సేమ్ మీరు ఫ్రంట్ పార్ట్లో కూడా కట్ వర్క్ పెట్టాలంటే ఇదే విధంగా పెట్టాలండి. చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చేలాగా ఆ డిజైన్కి లైన్ డ్రా చేసి సేమ్ టు సేమ్ పావించు పైకి వచ్చేలాగా చూసుకొని కట్ వర్క్ అనేది మార్కింగ్ చేసుకొని సేమ్ కుట్టేయండి. క్యాన్వాస్ పీస్ మాత్రం ఖచ్చితంగా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో మనకి స్కాలప్ స్కేల్తోని చాలా ఈజీగా అంటే మనకి ఇక్కడ కట్ వర్క్ షేప్ని ఉన్నదానికి ఎగ్జాక్ట్గా వచ్చేలాగా ఎట్లా డ్రా చేసుకోవాలి, ఒకవేళ కొంచెం లెంత్ తగ్గించాలి అంటే ఎట్లా తగ్గించాలి అనే క్లియర్ అర్థమైంది కదా. సో ఇప్పుడు హ్యాండ్ పార్ట్ కూడా సేమ్ అంతేనండి. ఇదే విధంగా మనకు కట్ వర్క్ షేప్ పెద్దగా వచ్చేలాగా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్నగా వచ్చేలాగా పెట్టేసుకొని కుట్టు తిరిగేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా స్కాలప్ స్కేల్ అనేది మీ దగ్గర ఉంటే కనుక ఈ స్కాలప్ స్కేల్తో హ్యాండ్ డిజైన్ కానీ బ్యాక్ పార్ట్లో ఇప్పుడు జస్ట్ నేను రౌండ్ నెక్ మాత్రమే చూపించిన, మీకు బ్యాక్ పార్ట్లో అదేవిధంగా blouse ఒకటే కాదండి, డ్రెస్సెస్కి కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ ఎక్కడైనా కూడా ఏదైనా డిజైన్ కట్ వర్క్ షేప్ వచ్చేలాగా స్కాలప్ స్కేల్తో మనం డ్రా చేసుకోవచ్చు. అయితే మనకి హ్యాండ్స్ పార్ట్ మాత్రం సింగిల్ కాకుండా డబల్ లేయర్ వచ్చేలా కూడా పెట్టుకోవచ్చు అండి. పర్ఫెక్ట్ లుక్ అనేది ఉంటుంది. కొంచెం అడ్జస్ట్మెంట్స్ లెంత్ ఒక్కటి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో ఒకవేళ స్కాలప్ స్కేల్ మీ దగ్గర ఉన్న వాళ్ళకి ఈ భుజాలు జారిపోతుంది లేదంటే స్కాలప్ డిజైన్ పర్ఫెక్ట్గా రావట్లేదు అనుకునే వాళ్ళకి ఈ వీడియోలో చెప్పిన టిప్స్ మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వీడియోలో చెప్పిన ఏదో ఒక చిన్న టిప్ కనుక నచ్చింది అనిపిస్తే వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్ పెట్టుకోండి. అదేవిధంగా మీకు టైలరింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా దీంట్లో ఏదో ఒక చిన్న టిప్ యూజ్ అవ్వచ్చు. ఓకేనా? Thank you for watching.